Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
జేఏసీ కమిటీ సభ్యులకి ఈరోజు జిల్లా సాధన కోసం కూర్చున్నటువంటి చేనేత సంబంధించినటువంటి సకల సాలే సభ్య సమాజానికి సంబంధించినటువంటి వాళ్ళకి, అలాగే ఎక్స్ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్కి, దేవినేని ప్రకాష్ గారికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. దాదాపు 36 రోజులు అవుతా ఉంది, చీమ కుట్టినట్లు కూడా చంద్రబాబు నాయుడు లేదు. మన ప్రకాష్ జైన్ మాట్లాడుతూ ఓ మాట అన్నాడు, చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న వ్యక్తి అని. ఎక్కడుంది విజన్, ఎక్కడుంది అని అడుగుతాను నేను. 14 ఏళ్ళ పరిపాలన అయిపోయినా ఏ ఒక్కటైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్లు చేశానని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 13 జిల్లాలు చేశాడు. మేము మాధవరం జిల్లా తప్పేం లేదు కదా. ఆ రోజు ఆయన ముందే చెప్పినాడు, పార్లమెంట్ సంబంధించిన పరిధిలోనే నేను జిల్లాలు చేస్తానని చెప్పేసి. ఆయన మేము పోయి అడిగినప్పుడు కూడా ఆయన నెక్స్ట్ ఏమైనా ఉంటే చూస్తానని చెప్పడం జరిగింది. ఎందుకంటే ముందే ఆ సమాచారం మనం ఇచ్చింటే, తెలిపింటే మనకు అన్ని విధాలుగా కూడా ఏదో సహకరిస్తుండేమో తెలియదు. కానీ ఎవరు కూడా ఆ రోజులో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయలే. ఇప్పుడు సెంటిమెంట్ వచ్చింది Adoni కి, ఖచ్చితంగా జిల్లా కావాలని చెప్పేసి సెంటిమెంట్ వచ్చింది, ప్రజల్లో వచ్చింది, ఏదున్నా స్టూడెంట్స్లో వచ్చింది, అంతా అన్ని వర్గాల్లో వచ్చింది. అది రావాలా, అది వస్తేనే ఏదైనా సాధించుకోగలుగుతాం. కానీ లేకపోతే గతంలో ఏదో చేశారంటే చేసిండొచ్చు, నేను కాదనిలే. మళ్ళీ కొంతమంది చెప్తారు భయభ్రాంతులు చేశారని చెప్పి. ఎవరిని భయభ్రాంతులు చేయలే, ఎవరిని పోలీసు వాళ్ళతో దౌర్జన్యం చేసేసిందిలే. వాళ్ళు చేసేట్లు కూడా ఏడ గుర్తింపు, ఇప్పుడు వచ్చిన గుర్తింపు అప్పుడు రాలే. వాస్తవం చెప్పాలంటే ఈరోజు పెద్ద ఎత్తున అన్ని వర్గాల వారు చేస్తా ఉన్నారు, స్టూడెంట్స్ చేస్తా ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు చేస్తా ఉన్నారు. ఏదన్నా కూడా కావాలని ఒక సంకల్పంతో చేస్తా ఉన్నారు. Adoni బంద్ కూడా పిలుపునిస్తే అందరూ కూడా సహకరించారు. ఏదన్నా మనకన్నా అన్ని అర్హతలు ఉన్నాయి. రైల్వే స్టేషన్ ఉంది, మున్సిపాలిటీ 160 ఏళ్ళ కన్నా చరిత్ర గల మున్సిపాలిటీ ఉంది, పెద్ద మార్కెట్ యార్డ్ ఉంది, బైపాస్ రోడ్లు ఉంది, మెడికల్ కాలేజ్ వచ్చింది, 100 బెడ్ హాస్పిటల్ వచ్చింది, డివిజన్ హెడ్ క్వార్టర్స్ Adoni కి ఉంది. మళ్ళీ అన్ని రకాలుగా అర్హత కలిగిన Adoni కి ఈరోజు జిల్లా ఇచ్చిన దాంట్లో తప్పలే. ఎందుకంటే గతంలో అన్నీ ఉండేవి, ఇప్పుడు ఏమీ లేవు. గతంలో సెకండ్ బాంబేగా పేరు ఉండేది, మిల్లులు నడుస్తూ ఉండేవి. ఏదేదైతే Adoni కి ఆ రోజుల్లోనే ఏదైతే ఉందో రెండు ఉన్నాయి, కానీ అన్ని పైన. అందుకే జిల్లా చేస్తే అన్న.
ఇప్పుడు వెనకబడిన ప్రాంతమే ఇది. అందుకే ప్రజలు ఆశపడతా ఉన్నారు, ఏదో ఉపాధి వస్తుందేమని చెప్పేసి, ఏదో ఇండస్ట్రీస్ వస్తాయని చెప్పేసి ఆశపడతా ఉన్నారు. ఏదన్నా ఆ ఆశని నిరాశ చేయొద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే చుట్టూ మంత్రాలయం, మన చుట్టూ ఆదోని చుట్టే ఉన్నాయి ఇవన్నీ కూడా. మంత్రాలయం ఉంది, ఎమ్మిగనూరు ఉంది, ఆలూరు ఉంది, పత్తికొండ ఉంది. ఆదోని చుట్టే ఉన్నాయి కాబట్టి Adoni కష్టంగా చేస్తే అందరూ కూడా సంతోషపడతారని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. రేపు మేము మన అన్ని నియోజకవర్గాల తరఫున అందరూ కూర్చుంటా ఉన్నారు. రేపంతా కూడా మేము కూడా పెద్ద ఎత్తున నిర్మల్ టాకీస్లో కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ఇక్కడ ఏది కూడా డిస్టర్బెన్స్ ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో అక్కడ కూర్చోవడం జరుగుతూ ఉంది. అన్ని నియోజకవర్గాల నుంచి ఉన్నటువంటి మన బాలాజీ మంత్రాలయం ఎమ్మెల్యే గారు అయితేనేమి, ఇరుపాక్షికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా ఆపరేషన్ జరిగింది కాబట్టి ఆయన తరఫున వాళ్ళ కుటుంబ సభ్యులు అయితేనేమి, లేకపోతే ఆ పార్టీ నాయకులు అయితేనేమి, ఆలూరుకు సంబంధించిన పార్టీ నాయకులు అయితేనేమి, ఎమ్మిగనూరు సంబంధించిన కానీ, బుట్టా రేణుకమ్మ గారు కానీ, రుద్రగౌడ్ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళు నుంచి జరుగుతుంది. ఎందుకంటే అన్ని అర్హతలు కలిగిన ఒకటి మళ్ళీ తిరకాసు ఏమంటే మన జయనాగేశ్వర రెడ్డి గారు మన Adoni కాదు ఎమ్మిగనూరు జిల్లా ఇవ్వాలని చెప్పేసి. ఇదంతా ఎందుకు? ఇవన్నీ ఏదున్నా ఇచ్చే విధంగా Adoni జిల్లా చేసి తీరుతామని చెప్పేసి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా అందరూ కూడా కావాలనుకున్నప్పుడు ఆలోచించి ముందడుగేయాలి. లేకపోతే కార్పొరేషన్ ఇస్తాము, జిల్లా వస్తే కార్పొరేషన్ వస్తుంది, ఎక్కడికి పోతుంది? జిల్లా వచ్చిందా ఆటోమేటిక్ కార్పొరేషన్ అవుతుంది, ఇంకా 5 ఏళ్ళకి కానీ ఎక్కడికి పోతుంది? ఆ విధంగా ఈరోజు మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి నేను చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళు వచ్చి మద్దతు తెలపడం లే. ఎందుకంటే ఆ నాయకత్వాన్ని ఉన్నారు, ఆ నాయకత్వాన్ని కాదని ఎదిరించి వచ్చే పరిస్థితి లేదు. ఏదన్నా ఆ పరిస్థితి యాదోని ఉంది కాబట్టి వాళ్ళు రారు. ఎందుకంటే ఇచ్చే మనసు కూడా వాళ్ళకి లేదు. అందుకే చాలా మంది వచ్చి ఈ రిలే నిరాహార కూర్చోవడం జరుగుతుంది. మళ్ళా స్వచ్ఛందంగా వస్తారు, ఎవరు బలవంతంగా చేసే పరిస్థితి కూడా లేదు.
అదే కాకుండా మా కౌన్సిలర్ రంగనాథ్ రెడ్డి కూడా రాజీనామా చేశాడు కౌన్సిలర్కి పదవికి, ఏదైనా కూడా జిల్లా కావాలని చెప్పేసి. ఈ విధంగా మా పార్టీ వాళ్ళంతా ఫుల్ సపోర్ట్ చేస్తూ ఉన్నాము. ఏదున్నా ఎప్పుడైనా కనువిప్పు కలగాల చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతూ ఉంది. ప్రకాష్ జైన్ కూడా రేపు రాజస్థాన్ పోతాను, వాళ్ళు దేవుని కోరుకుని వస్తా ఉన్నాడు, ఎట్లన్నా జిల్లా చేసి చంద్రబాబు నాయుడు బుద్ధి మార్చాలని చెప్పేసి. అందుకే రేపు పొద్దున్నే 6 గంటలకి బయలుదేరి అక్కడ ఉపాసాలు ఉంటూ ఇక్కడికి వచ్చి మళ్ళా జిల్లాను చూస్తా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇంకా దేశపేట ప్రకాష్ అని చెప్పే పని లేదు, ఇంకా ఆయన నోటెడ్ అయిపోయినాడు ఆల్రెడీ. మొదటి ఇప్పుడే కాదు, బజాజ్ స్కూటర్ ఉంది, కండువా ఉంది, ప్రకాష్ ఉన్నాడు. ఏదన్నా ఆయన అన్నింటిలోనే పాల్గొంటాడు. వయసు ఉన్నప్పుడు ఏం చేయలేదు, కానీ వయసు తగ్గిన తర్వాత, వయసు పెరిగిన తర్వాత అన్నింటిలో పోరాటాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్న పరిస్థితి ఉంది. ఏది ఆశించి పనిచేయడంలో ఆయన ఏదో ఉన్నామో మనం ఏదైతే అది చేత సహకారం చేయాలి ప్రజలకు అని చెప్పేసి ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్నాడు. ఏదన్నా అందరి కోరిక నెరవేర్చాలని చెప్పేసి, అందరిలో ఉన్న ఆశ నెరవేర్చాలని చెప్పేసి ఏదైనా భగవంతుడు చంద్రబాబు నాయుడు మంచి బుద్ధి ఇవ్వాలా, అన్ని రకాలుగా Adoni జిల్లా చేయాలా, Adoni లో ఉన్నటువంటి పేదరికం పోవాలా, Adoni లో నిరుద్యోగులకంతా కూడా ఒక ఇండస్ట్రీస్ ద్వారా ఉద్యోగాలు రావాలా అనేది మేము కోరుకోవడం జరుగుతాం. త్వరలోనే మెడికల్ కాలేజ్ కూడా విద్యకి వైద్యం పెట్టినాం కాబట్టి విద్యకు సంబంధించిన పేదలకి, వైద్యం సంబంధించిన పేదలకి పెట్టినాం, మెడికల్ కాలేజ్ పెట్టినాం కాబట్టి దాన్ని కూడా త్వరలోనే స్టార్ట్ చేయాలని చెప్పేసి, పీపీపీ విధానాన్ని వదిలేయాలని చెప్పేసి, ఏదున్నా కూడా ప్రభుత్వ పరంగా నడపాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ప్రైవేట్ పరంగా చేస్తా అంటే జీతాలు ఇదే ఇస్తారట. ఈ చంద్రబాబు నాయుడు పరిస్థితి ఎట్లుందంటే ప్రైవేట్ పరంగా ఇచ్చినాక ఇంకా జీతాలు ఎందుకు ఇవ్వాలి, వాళ్ళు ప్రైవేట్ పరంగా వాళ్ళు నడుపుకుంటారు కాబట్టి వాళ్ళే జీతాలు ఇచ్చుకుంటారు. ఆ పరిస్థితి కాకుండా జీతాలు అయినా ఇస్తాడు, దాన్ని ప్రైవేట్ పరం చేస్తాడు. ఇది ఏమన్నా ఆలోచించాలని చెప్పేసి ప్రజలకు కోరుతా ఉన్నా. ఏదున్నా కూడా మెడికల్ కాలేజ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి Adoni కి కూడా అర్హత ఉంది కాబట్టి ఇచ్చినారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయంలో ప్రతి వారు ఆలోచించుకోవాలి. ఏదున్నా కూడా గతంలో అభివృద్ధి జరిగింది, బైపాస్ రోడ్లు ఇచ్చినాం, ఏదో కూడా ఎలాంటి సమస్య లేదు. Adoni లో ఇంకా కొత్తగా తెచ్చేవి ఏం లేవు. ఏదున్నా ఇండస్ట్రీస్ వస్తాయని ఒక ఆశ, జిల్లా వస్తే ఏదున్నా కూడా ఉపాధి దొరుకుతుందని ఒక ఆశ, ఏదున్నా పేదరికం పోతుందని ఒక ఆశ ఆలోచన చేస్తారు కాబట్టి ఖచ్చితంగా జిల్లా చేయాలని చెప్పేసి వీళ్ళందరి తరపున ఈరోజు ఎవరైతే నిరాదీక్ష కూర్చున్న సకల సమాజానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా తరపున నేను కోరుకోవడం జరుగుతాం. జై హింద్, జై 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 Adoni జిల్లా, Adoni జిల్లా, Adoni జిల్లా, Adoni జిల్లా.